అగ్రరాజ్యం అమెరికాలో భారతీయులదే పైచేయిగా మారింది. భారతీయ మూలాలున్న ఎన్ఆర్ఐలు అమెరికా రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నారు. ప్రధాన పార్టీలైన డెమోక్రటిక్ పార్టీ, రిపబ్లికన్ పార్టీలు భారత సంతతి వ్యక్తులకు ఇస్తున్న ప్రాధాన్యతే అందుకు నిదర్శనం. అమెరికా ఓటర్లలో భారతీయ మూలాలున్న ఓటర్లు సంఖ్యాపరంగా తక్కువగా ఉన్నా అక్కడ గెలిపోవటంలో డిసైడ్ ఫ్యాక్టర్గా మారారు. దీంతో అమెరికా రాజకీయాల్లో మనవాళ్లు ముఖ్య భూమిక పోషిస్తున్నారు. దలీప్ సింగ్, బాబీ జిందాల్, కమలా హ్యారిస్, ప్రమీలా జైపాల్ ఇలా అనేక మంది అమెరికా రాజకీయాలను ఏలుతున్నారు. అంతే స్థాయిలో అక్కడి ప్రభుత్వాలు కూడా భారత సంతతి వ్యక్తులకు కూడా ప్రాధాన్యత ఇస్తుంది. ఇప్పుడు తాజాగా అగ్రరాజ్యాన్ని కొలువుదీరనున్న ట్రంప్ ప్రభుత్వం కూడా అంతే ప్రాధాన్యత కల్పిస్తూ కీలక పదవులను అప్పగిస్తుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయ ఢంకా మోగించిన ట్రంప్ తన 2.0 టీమును చూస్తుంటే అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎన్నికల సమరంలో తనకు పూర్తి సహాయ సహకారాలు అందించిన నేతలకు కీలక పదవులు కట్టబెడుతున్నారు డొనాల్డ్ ట్రంప్. ఇందులో భారత సంతతికి చెందిన వారికి కీలక బాధ్యతలు కేటాయిస్తున్నారు. సమర్థవంతమైన వారిని ఎంపిక చేసుకుని అడ్మినిస్ట్రేషన్ టీంలో నియమిస్తూ అమెరికాను మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. అయితే ప్రస్తుతం ట్రంప్ ప్రకటిస్తున్న లిస్టును చూస్తుంటే మాత్రం రానున్న రోజుల్లో అమెరికా ఎలాంటి సంచలన నిర్ణయాలు తీసుకుంటుందో అనేది అర్థమవుతుంది. సమర్థత, నమ్మకం, దేశ సమగ్రతను కాపాడే విషయంలో ఎక్కడా రాజీ పడకుండా అతిరథ మహారథులను తన టీం మెంబర్స్గా చేర్చుకుంటున్నారు. గతంలో కంటే స్ట్రాంగ్ అడ్మినిస్ట్రేషన్ను నియమిస్తూ సంచలన నిర్ణయాలను తీసుకునేలా టీమును సిద్ధం చేస్తున్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ సంయుక్త సారథులుగా టెస్లా అధిపతి ఎలాన్ మస్క్, భారత సంతతి వ్యక్తి వివేక్ రామస్వామిని నియమించిన ట్రంప్ నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా మాజీ ఎంపీ లెఫ్టినెంట్ కల్నల్ తులసి గబార్డ్ను నియమించారు. వివేక్ రామస్వామి, తులసి గబార్డ్ ఇద్దరూ ఇండియన్ అమెరికన్లు. వివేక్ రామస్వామికి అమెరికా ఆర్థిక విధానాలు, ఫెడరల్ బ్యూరోక్రసీపై మంచి అవగాహన ఉంది. 39 ఏళ్ల వివేక్ రామస్వామి తన టాలెంట్తో బిలియనీర్గా ఎదిగారు. బయోటెక్నాలజీ రంగంలో కోట్లు సంపాదించారు. పర్యావరణ, సామాజిక, కార్పొరేట్ గవర్నెన్స్ అనే ESG విధానాన్ని వ్యతిరేకించారు వివేక్. అంతేకాదు, కుటుంబ విద్యలో రిజర్వేషన్ ఉండకూడదని, అమెరికా ఆర్థికంగా చైనాపై ఆధారపడడాన్ని తగ్గించాలన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ వచ్చారు. ఇప్పుడు అమెరికా నూతన పాలసీల రూపకల్పనలోనూ వివేక్ రామస్వామి కీలకం కాబోతున్నారు. మరోవైపు అమెరికాలోని హిందువుల సమస్యలపై గళమెత్తిన మాజీ డెమోక్రాట్ నాయకురాలు తులసి గబార్డ్ నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా విధులు నిర్వహించబోతున్నారు.
అమెరికా వ్యాప్తంగా ఉన్న 18 నిఘా సంస్థలకు ఆమె డైరెక్టర్గా వ్యవహరిస్తారు. ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వంలో భారత సంతతికి చెందిన వారు కీలకం కానున్నారు. ఇండియన్ అమెరికన్ల సారథ్యంలో తమ ప్రభుత్వం మరింత సమర్థవంతమైన పాలన అందిస్తుందన్న ఆలోచనతో ట్రంప్ ఈ పదవులు ఇచ్చారని పొలిటికల్ విశ్లేషకులు చెబుతున్నమాట. అమెరికా నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ పదవికి ఎన్నికైన తొలి హిందూ అమెరికన్ మహిళగా తులసి రికార్డు సృష్టించారు. గత 2 దశాబ్దాలుగా అమెరికా కోసం, అమెరికన్ల స్వేచ్ఛ కోసం పోరాడిన తులసి రాజ్యాంగ హక్కులను కాపాడుతూ, శాంతిని పరిరక్షిస్తూ ఇంటెలిజెన్స్ విభాగాన్ని ముందుకు నడిపిస్తారని ట్రంప్ కూడా విశ్వసించారు. 1981 ఏప్రిల్ 12న అమెరికాలోని టుటులియా ద్వీపం లీలోలో గ్రామంలో జన్మించారు తులసి. 21 ఏళ్ల వయసులో తొలిసారిగా హవాయి రాష్ట్ర రాజకీయాల్లో అడుగుపెట్టిన తులసి 2013లో తొలిసారి హవాయి రాష్ట్ర ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ పదవిలో 2021 వరకు కొనసాగారు. తులసి గబార్డ్కు ఆర్మీ నేషనల్ గార్డుతో 2 దశాబ్దాలకు పైగా అనుబంధం ఉంది. 2001లో అమెరికాలో 9/11 సెప్టెంబర్ దాడుల తర్వాత స్వచ్ఛందంగా ఆర్మీ నేషనల్ గార్డులో చేరిన తులసి 2004లో ఇరాక్ యుద్ధంలో పాల్గొన్నారు. ఆర్మీ రిజర్వ్ ఆఫీసర్గా సేవలందించారు. మేజర్గా పనిచేసి లెఫ్టినెంట్ కల్నల్గా పదోన్నతి పొందారు. రాజకీయాల్లో 4 సార్లు పార్లమెంటుకు ఎన్నికైన తులసి 2020లో డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం బైడెన్తో పోటీపడి చివరకు విరమించుకొని ఆయనకే మద్దతు పలికారు. తర్వాత 2022లో డెమోక్రటిక్ పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. అయితే తాజా అధ్యక్షుల ఎన్నికల వేళ ట్రంప్ అమెరికా ఫస్ట్ విధానాలకు ఆకర్షితురాలై ఆగస్టులో ట్రంప్ అనుకూల పోస్టులు పెట్టి మళ్లీ అందరి దృష్టిలో పడ్డారు. అక్టోబర్లో రిపబ్లికన్ పార్టీలో చేరారు. అమెరికా నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ పదవికి ఎన్నికైన తులసి గబార్డ్కు భారత ప్రధాని నరేంద్ర మోదీ అంటే అమితమైన అభిమానం. తులసి గబార్డ్ హిందువే అయినా భారత్తో ఆమెకు, ఆమె తల్లిదండ్రులకు ఎలాంటి సంబంధాలు లేవు. తులసి తల్లి ఇండియా, తండ్రి యూరోపియన్ మూలాలు. తులసి తల్లికి హిందూ మతం అంటే అభిమానం. అందుకే హిందూ మతాన్ని స్వీకరించి తన పిల్లలకు హిందూ పేర్లను పెట్టారు. తులసి కూడా హిందూ మతాన్ని ఆచరిస్తున్నారు. తాను హిందూ మతాన్ని ఆచరించడంపై 2019లో రిలీజియన్ న్యూస్ సర్వీస్కు రాసిన కథనంలో వివరించిన తులసి తాను హిందువైనందుకు గర్విస్తున్నానని, కానీ తాను హిందూ జాతీయవాదిని కాదన్నారు. చాలా సందర్భాల్లో హిందూ మత గ్రంథం భగవద్గీత గురించి ప్రస్తావిస్తూ అందులోని శ్లోకాలను వల్లెవేస్తూ కనిపించేవారు తులసి గబార్డ్. తొలిసారి ఎంపీగా ఎన్నికైన తర్వాత అక్కడి పార్లమెంటులో భగవద్గీతపై ప్రమాణం చేశారు తులసి గబార్డ్. తన దేశం కోసం, పొరుగువారి కోసం తన జీవితాన్ని అంకితం చేసేందుకు భగవద్గీత తనకు స్ఫూర్తినిచ్చిందని చెప్పారు. వైష్ణవ సంప్రదాయాన్ని పాటిస్తూ భగవద్గీత పఠనం చేస్తూ ఇస్కాన్ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటారు. 2014లో ప్రధాని మోదీని కలిసిన తులసి గబార్డ్ భగవద్గీతను బహుమతిగా ఇచ్చారు. నాడు భారత్లో 3 వారాల పాటు పర్యటించిన ఆమె ప్రధాని మోదీ, కేబినెట్ మంత్రులు, ఆర్మీ చీఫ్తో సమావేశమై మోదీపై ప్రశంసలు కురిపించారు. అంతేకాదు, ఓ స్కూల్లో చీపురు పట్టి ఊడ్చి స్వచ్ఛ భారత్కు మద్దతు తెలిపారు. మరోవైపు యోగాను ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లాలనే మోదీ ప్రయత్నాలకు బలమైన మద్దతుదారుగా నిలిచారు తులసి గబార్డ్. తులసి గబార్డ్కు ఇటు బీజేపీతో కూడా మంచి సంబంధాలున్నాయట. హిందూ సంప్రదాయంలో జరిగిన తులసి వివాహానికి అమెరికాలోని నాటి భారత రాయబారి తరుణ్జిత్ సంధు, బీజేపీ నేత రామ్ మాధవ్ వెళ్లారు. ఆ సమయంలో రామ్ మాధవ్ బీజేపీ అధికార ప్రతినిధి. అంతకుముందు 10 ఏళ్లకు పైగా ఆర్ఎస్ఎస్ జాతీయ అధికార ప్రతినిధి. తులసి మ్యారేజ్కు వెళ్లిన రామ్ మాధవ్ ప్రధాని మోదీ సందేశాన్ని చదివి వినిపించి ఆమెకు వినాయకుడి ప్రతిమను బహుకరించారు. అమెరికాలో భారత ప్రధాని మోదీ కీలక మద్దతుదారులు తులసి గబార్డ్ కూడా ఒకరట. 2014లో మోదీ ప్రధాని కావడానికి ముందే ఆయనకు తన మద్దతు ప్రకటించారు తులసి. 2002లో జరిగిన గుజరాత్ ఘర్షణలతో నాడు ఆ రాష్ట్ర సీఎంగా ఉన్న మోదీ అమెరికా వెళ్లకుండా అగ్రరాజ్యం నిషేధం విధించింది. కానీ అమెరికా ప్రభుత్వ నిర్ణయాన్ని విమర్శించిన కొద్ది మందిలో తులసి గబార్డ్ ఒకరు. అమెరికా రాజకీయాల్లో చోటు సంపాదించుకుంది కమలా హ్యారిస్. ప్రమీలా జయపాల్ మాత్రమే కాదు, గత 10 ఏళ్లలో భారత సంతతికి చెందిన అనేక మంది అమెరికన్ రాజకీయాల్లో చోటు సంపాదించుకున్నారు. వాస్తవానికి 1957లోనే డెమోక్రటిక్ పార్టీ తరపున అమెరికన్ కాంగ్రెస్లో అడుగుపెట్టారు దలీప్ సింగ్. ఆయన తర్వాత 50 ఏళ్ల పాటు భారత సంతతి అమెరికన్లు ఎవరూ ఆ దిశగా విజయాన్ని సాధించలేదు. ఆ తర్వాత 50 ఏళ్ల నిశ్శబ్దానికి గుడ్ బై చెబుతూ 2005లో రిపబ్లికన్ పార్టీ తరపున పోటీ చేసి విజయాన్ని సాధించారు బాబీ జిందాల్. అమెరికా చరిత్రలో తొలిసారిగా 2024 అధ్యక్ష ఎన్నికల రేసులో ముగ్గురు భారత సంతతి అమెరికన్లు, అందులో ఇద్దరు మహిళలు ఉన్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఇండో అమెరికన్ల తీవ్ర ప్రభావం చూపిస్తున్నారు. అమెరికాకు వలస వచ్చిన వారిలో మెక్సికన్ల తర్వాత భారతీయులే. అందుకే అక్కడి ఎన్నికల్లో భారతీయ అమెరికన్లు కీలకంగా మారారు. సంఖ్యాపరంగా ఓటర్ల సంఖ్య తక్కువగా ఉన్నప్పటికీ నానాటికి భారతీయ అమెరికన్ల ప్రభావం పెరుగుతుండటంతో రెండు ప్రధాన పార్టీలు ప్రాధాన్యతనిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.